శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవై తొమ్మిదవ సంచిక మార్చ్ పంతొమ్మిది వందల యాభై మూడులోని అట్టమీది బొమ్మ. ఒక రోజున ద్రోణాచార్యులు తన శిష్యులైన కురు పాండవులను వెంటబెట్టుకుని గంగానదీ తీరానికి వెళ్తున్నాడు. దారిలో ఒక అశ్వత్థ వృక్షం కనిపించింది. వెంటనే ఆయన ARJUNUడిని పిలిచి, ఇవాళ నేను అభ్యంగనం చేద్దామనుకుంటున్నాను, నూనె సున్నిపిండి తెచ్చిపెట్టు అంటూ అతనిని పని మీద పంపించాడు. ARJUNUdu వెళ్ళగానే DRONUdu దుర్యోధనుణ్ణి పిలిచి, నాయనా, నీకొక కొత్త VIDHYA చెబుతాను, నేర్చుకో అని అంటూ రావి చెట్టు కింద చక్రం వేసి మంత్ర రహస్యం చెప్పి ఆ వృక్షానికి బాణం వేసి కొట్టమన్నాడు. దుర్యోధనుడు కొట్టాడు. చెట్టు మీద గల ప్రతి ఆకునకు ఒక్కొక్క రంధ్రం పడింది. తర్వాత అందరూ గంగానది చేరుకొని స్నానం చేస్తున్నారు. ద్రోణుడి వద్ద మాత్రం ఎవ్వరూ లేరు. ఆయన కాలు పట్టి ఒక ముసలి ఈడ్చుకుపోతున్నది. DRONUdu కేక వేసేసరికల్లా కౌరవులందరూ పరిగెత్తుకొచ్చారు. ఎంత యత్నించినా ఆ ముసలిని విడిపించలేక వారు తెల్లబోయి చూస్తూ ఉన్నారు. అంతలో గురువు కోసం నూనె పిండి తెస్తూ ఉన్న ARJUNUdu అశ్వత్థ వృక్షం దగ్గరికి వచ్చాడు. చెట్టాకులన్నీ రంధ్రాలు కలిగి చిత్రంగా కనిపించినాయి. కింద చూస్తే మంత్రచక్రం కనబడింది. చక్రం చూస్తూ ARJUNUdu గాండీవంతో చెట్టుకు సంధించి కొట్టాడు. వెంటనే ఆకులన్నింటికీ మళ్ళీ ఒక్కొక్క రంధ్రం చొప్పున ఏర్పడింది. ARJUNUdu వెళ్ళేసరికల్లా గురువు ముసలి నోట్లో పడిపోవడం కనిపించింది. చూశాడు సవ్యసాచి. కొత్తగా నేర్చిన మంత్రం ప్రయోగించి కొట్టాడు. దెబ్బతో ముసలి శరీరం అంతా సహస్ర రంధ్రాలు పడి చచ్చింది. ఈ విధంగా ద్రోణునికి గండం తప్పింది. తర్వాత అందరూ కలిసి ఇంటికి మరలిపోతూ ఉండగా అశ్వత్థ వృక్షపు ఆకులకు రెండేసి రంధ్రాలు ఎలా వచ్చాయని DRONUdu ప్రశ్నించాడు. నేనే కొట్టానన్నాడు ARJUNUdu. అప్పుడు DRONUdu తను చెప్పిన మంత్రాన్ని కౌరవులు మర్చిపోవటాన్ని, స్వయం కృషి చేత ARJUNUdu VIDHYA నేర్చుకోవటాన్ని వివరించి ఉభయుల ప్రజ్ఞలకు గల తేడాలను చూపించాడు. ఇలా మహాభారతంలోని మరెన్నో విశేషాలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.